హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ములంకాడలు మసాలా కర్రీ అండి. దానికి 2 ఇంచీల అల్లం ముక్క కాదండి, ఒక 10 వెల్లుల్లి రబ్బలు, 2 ఉల్లిపాయలు మసాలా ముందు తయారు చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టాలి. అలాగే 2 టమాటాలండి, చిన్న సైజు 2 తీసుకున్నాను, అది కూడా మిక్సీ చేయాలి. తర్వాత ఇవన్నీ అంటే ఇది ములంకాడలు కాజు పల్లీలు మసాలా అండి, దీనికి ఇదే ఇంపార్టెంట్. 2 ఎండుమిర్చి అండి. తర్వాత కొద్దిగా ధనియాలండి, 1 స్పూన్ ధనియాలు వేద్దాము. ధనియాలండి ఇవి కొంచెం వేగనిద్దామండి. వీటిని కొంచెం వేయక తర్వాత ఏమో అండి కాజు అండి, మూడు వేసాను. కర్రీ చాలా బాగుంటుందండి. ఇది ఫంక్షన్లో చేస్తారు ఈ కర్రీని, చూడండి ఫంక్షన్లో చేస్తారండి. 3 యాలకులు, తర్వాత 3 లవంగాలండి, 3 లవంగాలు, 3 యాలకులు, చిన్న ఒక బిర్యానీ ఆకండి. ఇవన్నీ కొద్దిగా రోస్ట్ వేపాలి. కొద్దిగా వేగిన తర్వాత ఇవన్నీ కలిపి పేస్ట్ చేయాలి. ఇంకో చింతపండు కూడాను, చింతపండు కూడా అందులో వేసి కొంచెం వేగనిద్దామండి. చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇవి వేగితే కదా, వేగిన తర్వాత వీటిని వేగి కదా, ఇప్పుడు మిక్సీ వేసి పేస్ట్ చేద్దాము. పేస్ట్ దీన్ని ఒక పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు కళాయి వేసి ఆయిల్ వేద్దాము. ఆయిల్ వేద్దాము చూడండి. ఇది కొంచెం వేడెక్కాక ఈ కర్రీ అండి రోటీ బాగుంటుందండి, చపాతీ బాగుంటుంది, రైస్లో బాగుంటుందండి, దేనికైనా బాగానే ఉంటుందండి. అన్నీ ఇవి వేపు తీసేయాలండి. ఇవి వేపాలి. ములంకాళ్ళు అన్నీ ఎండి ములంకాళ్ళు మా చెట్టు అండి. నేను క్యాంప్ వెళ్ళానండి మొన్న, 15 రోజులు వెళ్ళానండి. వెళ్ళి వచ్చేసరికి మళ్ళీ ములంకాళ్ళు వచ్చేసాయండి. ఈరోజు ఒక 2 కాడలు కోసి కూర వండుతున్నాను అనమాట. అది 3 పచ్చిమిరపకాయలు, ఇందాక చెప్పాను కదా నేను మిక్సీ చేసుకున్నాను కదా, అదనమాట పేస్ట్.
ఇదంతా కొంచెం దగ్గర వేగనిద్దాము. ఇది మాత్రం కర్రీ చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఇవన్నీ ఉప్పు కారం అంటే నేను ఒక స్పూన్ ఉప్పు వేసాను. మీరు తిన్న టేస్ట్ని పెట్టి మీరు ఉప్పు వేసుకోండి. మీ టేస్ట్ని పెట్టి మీరు అంటే కొంచెం ఉప్పు తినే వాళ్ళు ఉంటారు, తినని వాళ్ళు ఉంటారు కదా. అలాగే కారం, ఎందుకంటే కారం ఒక స్పూన్ వేసాను సరిపోద్దండి. ఎందుకంటే అక్కడ ఎండుమిర్చి వేసాం కదండి మసాలాలో, తర్వాత 3 పచ్చిమిరపకాయలు వేసాం కదా, అందువల్ల కారం సరిపోద్ది. గరం మసాలా ఒక పావు స్పూను, కరివేపాకు కొంచెం వేగనిద్దామండి. కొద్దిగా మూత పెట్టి కొంచెం వేగనిద్దాము. వేగింది కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే అది ములంకాయలు వేసి తీసాం కదా, అది వేసి రెండు కలిపి ఒక 10 నిమిషాలు వేద్దామండి. ఈ రెండు కలిపి కొంచెం వేగుతాం కదా. నేను ఇలా వేపుకుంటే ఏ కూరకైనా ఇలాగ వేపాలండి. ఇలా వేపుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు టమాటా మనం మిక్స్ చేసాం కదా, ఆ టమాటా ప్యూరీ వేసాను. ఈ ఫంక్షన్లో పెడతారండి, పెళ్ళిళ్ళలో వాటిల్లోనే ఈ కూర ఎక్కువ చూడండి. కాజు వేస్తారు, లేదంటే కాజు వాళ్ళు ఏం చేస్తారంటే మామూలుగా జీడిపప్పు పలంగా వేసి వండుతారండి. ములంకాడ జీడిపప్పు అలా వండుతారు. మూత పెడదాం కొంచెంసేపు. మూత పెడితే కొంచెం మగ్గుతాయి అన్నమాట దగ్గరగాన, అది ముక్కు ఉడుకుతుంది. ఒక గ్లాస్ వాటర్ వేద్దాము. ఇప్పుడు రెండు కలిపి ఉడుకుతుందండి బాగానే ముక్కలు. ఇది దగ్గర పడాలి మొత్తం. మూత పెట్టేస్తే ఒక 10 నిమిషాలు ఉంటే దగ్గర పడిపోద్దండి. మంచి స్మెల్ వస్తుందండి కూర, చాలా బాగుంది. ఇప్పుడు మనం చెప్పాను కదా కాజు పల్లీలు మసాలా పేస్ట్ తయారు చేసాం కదా, ఆ పేస్ట్ అన్నమాట. ఇప్పుడు గ్రేవీ, ఈ చపాతీ చాలా బాగుంటుందండి గ్రేవీ. ఇలా వండుకోండి, చపాతీలు చేసుకోండి, ఎంత బాగుంటుందో.
కొద్దిగా వాటర్ వేసి కొద్దిగా మగ్గనిద్దామండి. మూత పెడతాము. అంటే అబ్బబ్బా, కూర చూడండి ఎంత బాగా ఉడకడం కూడా ఎలా ఉడుకుతుందో చూడండి అసలు. మా ఛానల్ ఎవరైనా మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మీరు ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఆ వీడియో ఇంకొకరికి వెళ్తుంది, మోటివేషన్ అవుతుందండి అని అండి. నేను రైస్లో వేసుకొని తింటున్నానండి. మీరు ఇలా ట్రై చేసి కూర వండుకొని తినండి. తినేసి తిన్న తర్వాత అప్పుడు అది ఎలాగుందో నాకు కామెంట్ పెట్టండి. ట్రై చేయండి ఇలా. అంటే ఎప్పుడు రొటీన్గా ఒకటే కాకుండా మనం కొంచెం మార్చుకోవాలి కదండి. ఈ లైఫ్ ఉందని కొంచెం మార్చుకొని తింటూ ఉంటే బాగుంటుంది. అది ఒకటే రొటీన్ కాకుండా ఇలా మార్చి మార్చి వండుకుంటే కూరలో బాగుంటుందండి. ఆ ముక్క కూడా ఎంత మెత్తగా సాఫ్ట్గా ఉడికిందో చూడండి అసలు అలా వచ్చిందో. ఇది పెళ్ళిళ్ళ ఫంక్షన్లో వండుతారండి కోయి కర్రీ. చూడండి ఒకసారి ఫంక్షన్లోనే చూడండి. ఇది ఇప్పుడు మీరు వండుకొని తినండి, లేకపోతే ఫంక్షన్లో వండింది కూడా తినండి, రెంట్లకి తేడా చూడండి. బాయ్ అండి, ఇంక ఉంటానండి.